నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా అసాధారణమైన కథలోకి వెళ్తున్నాం. వినడానికి ఆశ్చర్యంగా, ఆలోచింపజేసేలా ఉంటుంది.
అవును.
పట్టుదల, అపజయం, మళ్లీ పట్టుదల, చివరికి ఒక అనూహ్యమైన విజయం. ఇది ఒక బౌద్ధ భిక్షువు కథ. ఆయన తన సాధనలో ఎన్నోసార్లు అంటే వెనకడుగు వేసినా చివరికి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటారు. అది ఏంటి? దాని ఫలితమేంటి?
ఆసక్తికరంగా ఉంది.
ఇదే గౌరవనీయులైన గోధిక థేరా కథ. ఈ కథను బాగా అర్థం చేసుకోవడానికి మన దగ్గర కొన్ని ఆడియో బోధనల సారాంశాలు, కొన్ని ముఖ్యమైన గ్రంథాల నుండి తీసుకున్న విషయాలున్నాయి. వీటి సహాయంతో అసలు గోధిక థేరా జీవితంలో ఏం జరిగింది, ఆ సంఘటనల వెనకున్న ధార్మిక సూత్రాలేంటి, వీటిని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇది పైకి ఒక వ్యక్తి కథలా అనిపించినా ఇందులో అందరికీ వర్తించే అంశాలు చాలా ఉన్నాయి. అంటే సాధన చేసేటప్పుడు మనసులో ఎలాంటి సంఘర్షణలొస్తాయి, సంకల్ప బలం ఎంత ముఖ్యం, నైతిక ప్రవర్తన అంటే శీలం, అది ఎలా పునాది అవుతుంది, ఎప్పుడూ ఎరుకతో ఉండటం, అదే అప్రమత్తత, దాని అవసరమేంటి, చివరికి ఆ విముక్తి, నిబ్బాణం అంటాం కదా, దాని స్వభావమేంటి, ఇవన్నీ ఇందులో కనిపిస్తాయి.
అవును. ఆహా.
ఇంకా కథలో మారుడొస్తాడు. ఆ మారుడెవరు, అసలు ఆ కాన్సెప్ట్ ఏంటి, అది కూడా చూద్దాం.
అద్భుతం, వినడానికే చాలా ఆసక్తిగా ఉంది. సరే, మరి మొదలు పెడదామా? గోధికాథేర కథలోకి వెళ్దాం. కథ ప్రకారం గౌరవనీయులైన గోధికాథేర ఇసిగిలి పర్వతం దగ్గర కాలోశిల అనే చోట ఉండేవారట. చాలా శ్రద్ధగా దీక్షతో ధ్యానం చేసేవారు కదా?
అవును, ఆయన పట్టుదల చాలా గొప్పది. ఎంతో తీవ్రంగా ధ్యాన సాధన చేసి దాని ఫలితంగా ఆ తాత్కాలిక చిత్త విముక్తి అనే స్థితిని పొందారు.
చిత్త విముక్తి అంటే?
అంటే మనసు తాత్కాలికంగా కోరికలు, ద్వేషాల నుండి విడుదలై చాలా ప్రశాంతంగా ఏకాగ్రతతో ఉండే ఒక ఉన్నతమైన సమాధి స్థితి అన్నమాట.
ఓ, బాగుంది.
కాని అక్కడే ఒక సమస్యొచ్చింది. ఆయనకు ఆ తీవ్రమైన సాధన వల్ల కావచ్చు, లేదా వేరే కారణాల వల్ల కావచ్చు, ఒక రకమైన తీవ్ర అనారోగ్యం వచ్చింది.
అయ్యో!
అనారోగ్యం కారణంగా అంత కష్టపడి సాధించుకున్న ఆ సమాధి స్థితి నుండి మళ్లీ మామూలు స్థితికి వచ్చేసేవారు. అంటే ఆ స్థితి నుండి జారిపోవడమనమాట.
అంటే ఎంతో కష్టపడి పైకెక్కి మళ్ళీ కింద పడిపోవడం లాంటిది.
ఇది ఎన్నిసార్లు జరిగింది?
అదే ఆశ్చర్యం. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా 6 సార్లు.
6 సార్లా?
అవును. ప్రతిసారీ పట్టు వదలకుండా మళ్లీ ధ్యానం చేసి ఆ స్థితికి వెళ్లేవారు. కాని మళ్లీ అనారోగ్యం, మళ్లీ పడిపోవడం.
ఊహించండి, మానసికంగా ఎంత నిరుత్సాహంగా ఉంటుందో అంత గొప్ప అనుభూతి పొందిన వెంటనే దాన్ని కోల్పోవటం.
నిజమే నిజమే. మామూలు జీవితంలోనే చిన్న చిన్న విషయాలకు అలా అవుతుంది. మరి ఆరోసారి కూడా పడిపోయినప్పుడు ఆయన పూర్తిగా కుంగిపోయి ఉంటారా?
అక్కడే కథలో అసలైన మలుపు. ఏడవసారి ఆయన మళ్లీ ప్రయత్నించి పట్టుదలతో ఆ చిత్త విముక్తి స్థితిని చేరుకున్నారు.
మళ్ళీనా? అవును. అప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. 6 సార్లు నేను ఈ స్థితి నుండి జారిపోయాను. ఇలా మాటిమాటికి పడిపోతే నా తర్వాతి గతి అంటే పునర్జన్మ, అది సందేహంగా మారుతుంది. మళ్ళీ ఏడోసారి పడిపోయి బాధపడే బదులు ఈ ఉన్నతమైన ఏకాగ్రత స్థితిలోనే శరీరాన్ని వదిలేయడం మంచిది అని గట్టిగా నిశ్చయించుకున్నారు.
ఆహా. అంటే
ఈ ఆలోచనతోనే తన తలనీలాలు గొరిగే కత్తిని తీసుకున్నారు.
కత్తిని. అంటే ఇది వినడానికి చాలా తీవ్రంగా అనిపిస్తోందే, ఆత్మహత్యలాగా. బౌద్ధంలో దీన్ని ఎలా చూస్తారు? సాధారణంగా దీన్ని నిరాశకు గుర్తుగా చూస్తారు కదా?
అవును, మీరడిగింది చాలా ముఖ్యమైన పాయింట్. బయటకు చూస్తే అలానే అనిపిస్తుంది. కాని గ్రంథాలు చెప్పేది వేరు. ఇది నిరాశతో తీసుకున్నది కాదట.
కాదా?
మరి ఆయన అప్పటికే ఏకాగ్రతలో, విపశ్యన జ్ఞానంలో చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. మళ్లీ కింద పడితే ఈ సంసార చక్రంలో మళ్లీ చిక్కుకుపోతానేమో అనే భయం కాదు, ఒక స్పష్టమైన గ్రహింపు కలిగింది.
ఓ!
కాబట్టి ఆ ఉన్నతమైన మానసిక స్థితిలోనే పూర్తి ఎరుకతో నిబ్బాణాన్ని చేరాలనే తీవ్రమైన సంకల్పంతో, స్థిరచిత్తంతో తీసుకున్న నిర్ణయమది. నిరాశ కాదు, అది ప్రజ్ఞతో కూడిన దృఢ నిశ్చయమని చెప్పాలి.
అర్థమైంది. ఆ తేడా చాలా సూక్ష్మమైంది. సరే, ఇంతకీ కథలోకి మారుడు వస్తాడన్నారు కదా, ఈ మారుడు ఎవరు? మనం కథల్లో వింటూ ఉంటాం. దీనికి బౌద్ధధర్మంలో ప్రత్యేకమైన అర్థం ఉందా?
మంచి ప్రశ్న. మారుడు అంటే బౌద్ధంలో కేవలం ఒక వ్యక్తి కాదు, అదొక విస్తృతమైన భావన. స్థూలంగా చెప్పాలంటే మన ఆధ్యాత్మిక పురోగతికి అడ్డుపడేది ఏదైనా మారుడే.
అలాగా.
5 రకాలుగా చెప్తారు క్లుప్తంగా అంటే: మృత్యువు, మచ్చుమార, మనలో ఉండే కోరిక, ద్వేషం, మోహం వంటి క్లేశాలు, కిలేసమార, మనల్ని తయారు చేసే పంచస్కంధాలు, ఖందమార, కర్మఫలాలు, సంఖారమార, ఇంకా కొన్నిసార్లు దేవపుత్రమారుడు అంటే మన మంచి ప్రయత్నాలను అడ్డుకునే ఒక శక్తివంతమైన జీవి అన్నమాట.
ఓ.
గోధికుని కథలో ముఖ్యంగా ఈ దేవపుత్ర మారుడొస్తాడు.
ఈ దేవపుత్ర మారుడు ఏం చేశాడు?
గోధికుడు కత్తి తీసుకుని శరీరం వదిలేయాలని నిర్ణయించుకున్న ఉద్దేశ్యాన్ని మారుడు తన శక్తితో పసిగట్టాడు. అయ్యో, ఈ భిక్షువు శరీరం మీద ఆసక్తి వదిలేసి కత్తి తీస్తున్నాడు. ఇలాంటివాళ్లు తేలిగ్గా అర్హతం అంటే విముక్తి పొందేస్తారు. ఇతన్ని ఆపాలి అననుకున్నాడు.
ఆపడానికి ప్రయత్నించాడా?
ప్రయత్నించాడు. కాని గోధికుడు నేరుగా తన మాట వినడని తెలుసు. అందుకే బుద్ధుడి దగ్గరకు వెళ్ళాడు.
ఆయన ద్వారా ఆపించవచ్చని ఆలోచన.
మరి బుద్ధుడేమన్నారు? గోధికుడిని ఆపమని చెప్పారా?
మారుడు బుద్ధుడి దగ్గరకు వెళ్ళి, భగవన్, మీ శిష్యుడు గోధికుడు చూడండి, ఆత్మహత్య చేసుకోబోతున్నాడు, దయచేసి ఆపండి అనే ఒక శ్లోకం లాంటిది చెప్పాడు. కాని అంతా తెలిసిన బుద్ధుడు మారుడి ఉద్దేశ్యాన్ని, గోధికుని మానసిక స్థితిని గ్రహించారు. బుద్ధుడు మారుడితో, జ్ఞానులు స్థిరచిత్తులు ఇలాగే ఉంటారు, వాళ్లకు జీవితం మీద విపరీతమైన పట్టు ఉండదు. గోధికుడు కోరికలను అంటే తృష్ణను పూర్తిగా వేళ్లతో పెకిలించి పరినిబ్బాణం చెందాడు.
అంటే?
అంటే బుద్ధుడు ఈ మాట చెప్పే సమయానికే గోధికుడు కత్తిని ఉపయోగించి శరీరాన్ని వదిలి పరినిబ్బాణ స్థితిని చేరుకున్నాడు.
ఓ, అంటే మారుడు ఆలస్యం చేశాడన్నమాట. ఆ తర్వాత బుద్ధుడు అక్కడికెళ్లారా?
అవును. ఆ తర్వాత బుద్ధుడు మిగతా భిక్షువులతో కలిసి గోధికుడు పడియున్న చోటికి వెళ్లారు. అక్కడ వాళ్లకు ఒక వింత దృశ్యం కనిపించింది.
వింత దృశ్యమా? ఏంటది?
అవును, గాలిలో ఒక దట్టమైన పొగ మేఘంలాంటిది లేదా ఒక చీకటి పుంజంలాంటిది అన్ని దిక్కులా తిరుగుతూ కనిపించింది.
పొగమేఘమా?
ఆ బుద్ధుడు భిక్షువులకు దాన్ని చూపించి, భిక్షువులారా, అదిగో అది పాపాత్ముడైన మారుడు. అతను మన గోధికుని విజ్ఞానం ఎక్కడ స్థిరపడిందో అని వెతుకుతున్నాడు అని చెప్పారు.
విజ్ఞానం ఎక్కడ స్థిరపడిందో వెతకడమా? అర్థం కాలేదు.
అంటే బౌద్ధ నమ్మకం ప్రకారం ఒక జీవి చనిపోయినప్పుడు వాళ్ల కర్మలను బట్టి, ఆ చివరి క్షణాల్లోని ఆలోచనలను బట్టి వారి విజ్ఞానం అంటే పునర్జన్మకు కారణమయ్యే చైతన్యం అది వేరే గర్భంలోనో వేరే లోకంలోనో స్థిరపడుతుంది. అంటే మళ్లీ పుడతారు.
ఓ, సరే.
మారుడు ఏం చేస్తున్నాడంటే గోధిగుడు మళ్లీ ఎక్కడ పుట్టాడో తెలుసుకోవడానికి ఆ విజ్ఞానం యొక్క జాడ కోసం వెతుకుతున్నాడనమాట.
మరి దొరికిందా ఆ జాడ?
లేదు, దొరకలేదు. బుద్ధుడింకా ఇలా అన్నారు, భిక్షువులారా, గోధిగుడి విజ్ఞానం ఎక్కడా స్థిరపడలేదు, అది ఎక్కడా లేదు. ఎందుకంటే గోధిగుడు పరినిబ్బాణం చెందాడు, పునర్జన్మకు మూలమైన కోరికలను, అజ్ఞానాన్ని పూర్తిగా నశింపజేశాడు.
అంటే పునర్జన్మ లేదన్నమాట.
అవును. మారుడు ఎంత వెతికినా లాభం లేకపోయింది.
అప్పుడు మారుడేం చేశాడు? ఒప్పుకున్నాడా?
విఫలమయ్యాక చాలా నిరాశతో తన చేతిలో ఉన్న వీణు కింద పడిపోతే నేరుగా బుద్ధుడి దగ్గరకు వచ్చాడు. వచ్చి, భగవాన్, మరి గోధిగుడు ఎక్కడికి వెళ్ళాడు అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు చాలా గంభీరంగా, ఓ మారుడా, గోధిగుడు తృష్ణను సమూలంగా పెక్కిలించి పరినిబ్బాణం పొందాడు. అతని మార్గాన్ని అంటే అతని గమ్యాన్ని నీలాంటి వందల వేల మంది మారుడు కలిసొచ్చినా కనుగొనలేరు అని చాలా స్పష్టంగా చెప్పారు.
ఆహా,
విముక్తి పొందిన వారి జాడ ఎవ్వరికీ అంతుచిక్కదు అని తేల్చి చెప్పారు.
ఇది వినడానికే గూస్బంప్స్ వస్తున్నాయి. చాలా శక్తివంతమైన ముగింపు.
ఈ సంఘటన అప్పుడే కదా బుద్ధుడు ఒక ముఖ్యమైన ధమ్మపద గాథ చెప్పారంటారు?
అవును, సరిగ్గా అప్పుడే. భిక్షువులకు విముక్తి మార్గం ఎలా ఉంటుందో వివరిస్తూ బుద్ధుడు ధమ్మపదలోని పుప్పవగ్గం అంటే పూలవర్గంలోని 57వ గాథను చెప్పారు. తేసం సంపన్నశీలానాం అప్పమాదవిహారినాం సమ్మదన్యా విముత్తానాం మారోమగ్గం నవిందతి.
ఈ గాథ అర్థమేమిటి? ఇందులో ముఖ్యమైన పదాలేంటి?
ఇది చాలా ముఖ్యమైన గాథ. పదాల వారీగా చూస్తే సంపన్నశీలానాం అంటే పరిపూర్ణమైన శీలం కలవారు, నైతిక ప్రవర్తనలో లోపం లేనివారు.
సరే.
అప్పమాధవిహారిణాం అంటే అప్రమత్తతతో జీవించేవారు, ఎప్పుడూ ఎరుకతో జాగరూకతతో ఉండేవారు.
అప్రమత్తత. ఓకే.
సమ్మదన్యా విముత్తానాం అంటే సరైన జ్ఞానంతో విముక్తి పొందినవారు, రైట్ అండర్స్టాండింగ్ ద్వారా లిబరేషన్ పొందినవారు. దీన్నే డిస్నోయింగ్ అని కూడా అంటారు. దాని గురించి మాట్లాడదాం.
ఆసక్తిగా ఉంది.
తేసం మగ్గం మారో నవిందతి అంటే అటువంటి వారి మార్గాన్ని, వాళ్ల జాడను మారుడు కనుగొనలేడు.
ఓహ్, అంటే ఎవరైతే మంచి నడవడిక, శీలం కలిగి ఎప్పుడూ ఎరుకతో అప్రమత్తత ఉంటూ సరైన జ్ఞానంతో విముక్తి పొందుతారో వాళ్లను మారుడు కూడా ఆపలేడు, వాళ్ళు ఎక్కడికి వెళ్లారో కూడా తెలుసుకోలేడు. ఇది విముక్తికి ఒక నిర్వచనంలాగా ఉంది. ఈ గాథలో మూడు ముఖ్యమైన పదాలు చెప్పారు: శీలం, అప్రమాదం, సమ్మదజ్ఞా విముక్తి. వీటిని కొంచెం వివరంగా తెలుసుకుందాం. ముందుగా శీలం, శీలా గురించి చెప్పండి. అంటే కేవలం ఆ పంచశీల, అష్టశీల పాటించడమేనా?
సాధారణంగా మనం శీలమంటే నియమాలు పాటించడం అనుకుంటాం. పంచశీల, అష్టశీల, భిక్షువులైతే 227 నియమాలు ఇలా. కాని అది పైకి కనిపించేది మాత్రమే.
కాదా?
కాదు. నిజమైన శీలమనేది అంతర్గతమైనది. అది మన కాయ, వాక్, కర్మల పరిశుద్ధత. అంటే శరీరం ద్వారా, మాటల ద్వారా, మనస్సు ద్వారా చెడు చెయ్యకుండా ఉండటం, మంచి చెయ్యడం, మనసును స్వచ్ఛంగా ఉంచుకోవడం.
ఆహా.
ఇందులో నాకు నేను మంచివాడినని తెలియడం అంటే మన అంతరాత్మకు మనం తప్పు చేయడం లేదని తెలియడం ముఖ్యం. అలాగే ఇతరులు కూడా, మనుషులు, దేవతలు, కనిపించని జీవులు కూడా మనల్ని ఈయన మంచివారు, వీరివల్ల ఎవరికీ హాని లేదు అని గుర్తించడం కూడా శీలంలో భాగమే.
ఓ, అంటే అదొక రకమైన గుర్తింపు లాంటిదా?
గుర్తింపుతో పాటు అదొక జీవన విధానం. భిక్షుల విషయంలో అయితే సరైన జీవన విధానం, ఆజీవ పారిశుద్ధి అంటే ఇతరులను మోసం చేయకుండా, యాచించకుండా సరళంగా జీవించడం. ఇంకా మనం వాడే 4 రకాల వస్తువులు, ఆహారం, బట్టలు, నివాసం, మందులు, వీటి పట్ల సరైన ఆలోచన.
పర్యవేక్షణ, రిఫ్లెక్షన్ కలిగి ఉండటం కూడా శీలమే.
అంటే ఉదాహరణకి?
ఉదాహరణకు ఆహారం తీసుకునేటప్పుడు ఇది కేవలం శరీరం నిలబడటానికి, బ్రహ్మచర్యం పాటించడానికి మాత్రమే, రుచి కోసం కాదు అని మననం చేసుకోవడం. కాబట్టి శీలమనేది కేవలం రూల్స్ లిస్ట్ కాదు, అది ఒక సంపూర్ణమైన, సహజమైన మంచి ప్రవర్తన.
అద్భుతం! శీలమంటే ఇంత లోతైన అర్థముందా? ఇది కేవలం బయట చేసే పనులు కాదు, లోపలి శుద్ధి కూడా అన్నమాట. సరే, ఇక రెండవది అప్రమాదం. దీన్ని హీడ్ఫుల్నెస్ అన్నారు కదా. మనం మామూలుగా మైండ్ఫుల్నెస్ అంటాం కదా, దానికి దీనికి తేడా ఉందా?
మంచి ప్రశ్న. అప్రమాదమంటే నిరంతరమైన ఎరుక, జాగరూకత, శ్రద్ధ. దీన్ని హీడ్ఫుల్నెస్ లేదా విజిలెన్స్ అనడం ఇంకా కరెక్టేమో. మైండ్ఫుల్నెస్ అంటే సతి, దీనికి పునాదిలాంటిది.
ఎలా?
సతి అంటే ప్రస్తుత క్షణంలో ఏం జరుగుతోందో గమనించడం. అప్రమాదం అంటే ఆ గమనికను కంటిన్యూ చేస్తూ చెడు ఆలోచనలు, మాటలు, చేతలు మన దగ్గరకు రాకుండా మనల్ని మనం కాపాడుకోవడం. దీన్ని మనల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉండే ఒక సాక్షి, వాచర్ లేదా ఒక సూపర్వైజర్ లాగా ఊహించుకోవచ్చు. క్లాస్లో టీచర్ లేనప్పుడు పిల్లలు ఎలా అల్లరి చేస్తారు? టీచరుంటే కంట్రోల్లో ఉంటారు కదా.
అవును, నిజమే.
అలాగే మనసులో ఈ అప్రమాదం అనే టీచరుంటే అనవసరమైన, హాని కలిగించే ఆలోచనలు, పనులు కంట్రోల్ అవుతాయి. దీన్ని ధ్యానం ద్వారా, అంటే సతిపఠాన సాధన ద్వారా డెవలప్ చేసుకోవాలి. ఇది అప్పుడప్పుడు ఉండే ఎరుక కాదు, ట్రైనింగ్ ద్వారా స్థిరపడిన కంటిన్యూअస్ అలర్ట్నెస్ అన్నమాట.
ఓ.
అందుకే బుద్ధుడు అప్రమాదాన్ని ఏనుగు పాదంతో పోల్చారు. మిగతా మంచి లక్షణాలన్నీ దీని కిందకే వస్తాయని దాని అర్థం. దీనికి నిరంతర సాధన కావాలి.
చాలా స్పష్టంగా చెప్పారు. అంటే అప్రమాదం అనేది ఒక నిరంతర రక్షణ కవచం లాంటిదన్నమాట. ఇక మూడవది కొంచెం కష్టంగా అనిపిస్తోంది. సమ్మదజ్ఞ విముక్తి. దీన్ని డిస్నోయింగ్ అన్నారు. అంటే ఏంటి? జ్ఞానం ద్వారా విముక్తి అంటే తెలిసింది మర్చిపోవడమా?
హహ, మర్చిపోవడం కాదు. సమ్మదజ్ఞా విముక్తి అంటే సరైన జ్ఞానం ద్వారా లభించే విముక్తి. ఇక్కడ సరైన జ్ఞానమంటే కేవలం పుస్తకాల్లో చదివి తెలుసుకోవడం కాదు. ఇది విషయాల యొక్క నిజ స్వరూపాన్ని, అంటే అనిత్య, దుఃఖ, అనాత్మ లక్షణాలను చూడగలగడం.
మరి డిస్నోయింగ్ అని ఎందుకన్నారు?
ఎందుకంటే మనం సాధారణంగా ప్రపంచాన్ని, వస్తువులను, మనుషులను మన ఆలోచనలు, అభిప్రాయాల అద్దంలోంచి చూస్తాం. ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది నాది, ఇది శాశ్వతం. ఇలాంటి లేబుల్స్ వేసి వాటిని గట్టిగా పట్టుకుంటాం.
అవును, సహజమే కదా.
సమ్మజ్ఞా విముక్తి అంటే ఈ లేబుల్స్, ఈ అభిప్రాయాల పట్టు నుండి విడిపోవడం.
డిస్నోయింగ్ అంటే ఆ పట్టును వదలడం. అంటే వస్తువుల గురించి, మనుషుల గురించి మనస్సులో మనం క్రియేట్ చేసుకున్న కథలను, అభిప్రాయాలను వదిలేసి వాటిని ఉన్నవి ఉన్నట్లుగా, ఏ రాగద్వేషాలు లేకుండా చూడగలగడం.
ఓ, అంటే మన అభిప్రాయాల నుండి బయటపడటమా?
ఒక రకంగా అంతే. తెలుసుకునే ప్రక్రియ మీద ఎరుక ఉండటం. కానీ తెలుసుకున్న వస్తువు మీద విపరీతమైన ఇష్టం కానీ ద్వేషం కానీ పెంచుకోకపోవడం. మనస్సులో అశాంతికి కారణమేంటి? ఈ రాగ, ద్వేష, మోహాలే కదా. ఒక ఊళ్ళో గొడవలు చేసేవాళ్లు కొద్దిమందే ఉన్నా ఊరంతా ప్రశాంతత పోతుంది. అలాగే మనస్సులో ఈ క్లేశాలుంటే శాంతి ఉండదు. వీటిని తీసేయడమంటే బలవంతంగా అణిచిపెట్టడం కాదు.
మరి ఎలా?
శీలం, సమాధి, ఏకాగ్రత, ప్రజ్ఞ, విపశ్యన జ్ఞానం ఈ మంచి గుణాలను పెంచుకుంటూ పోతే ఆ చెడు గుణాలు అంటే క్లేశాలు వాటంతటా అవే బలహీనపడి పోతాయి. అప్పుడు మిగిలేదే సంపూర్ణ శాంతి, అదే విముక్తి.
అంటే డిస్నోయింగ్ అంటే మన అభిప్రాయాల సంకెళ్ల నుండి విముక్తి పొందడం అన్నమాట. చాలా లోతైన విషయం చెప్పారు. సరే, మళ్ళీ గోధికుని కథకు వస్తే ఆయన అనారోగ్యానికి కారణం కేవలం కర్మ మాత్రమేనా? బౌద్ధ ధర్మంలో అనారోగ్యానికి ఇంకా ఏమైనా కారణాలు చెప్తారా? అలాగే ఆయన చర్య గురించి, అంటే కత్తితో శరీరం వదిలేయడం గురించి చివరిగా ఒక్కసారి స్పష్టం చేయండి.
బౌద్ధంలో అనారోగ్యానికి 4 కారణాలు చెప్తారు సాధారణంగా. కర్మ ఒకటి, రెండోది చిత్తం అంటే మనసు యొక్క స్థితి, మూడోది ఊతు అంటే వాతావరణం, ఉష్ణోగ్రత లాంటి బయటి పరిస్థితులు, నాలుగోది ఆహారం.
ఓ, నాలుగా? అవును.
గోధికుని విషయంలో ఆయనకు సాధనకు అనుకూలమైన మంచి కర్మ బలంగా ఉంది. కానీ ఆరోగ్యానికి సంబంధించిన కర్మ కొంచెం బలహీనంగా ఉండి ఉండవచ్చు. ధ్యానం మనస్కు శాంతినిస్తుంది, కొన్ని రోగాలకు కూడా మంచిదే. కాని తీవ్రమైన కర్మ ఫలితాలను అది పూర్తిగా మార్చలేకపోవచ్చు. ఇక ఆయన చర్య విషయానికొస్తే మళ్ళీ చెప్తున్నాను, అది చాలా చాలా అరుదైన సంఘటన. అది నిరాశతో చేసింది కాదు, తీవ్రమైన విరక్తితో చేసింది కాదు. అది ఉన్నతమైన ధ్యానస్థితిలో పూర్తి ఎరుకతో ఇక కింద పడకూడదు, ఇదే సరియైన సమయం అని ప్రజ్ఞతో గ్రహించి నిబ్బాణాన్ని చేరాలనే బలమైన సంకల్పంతో చేసిన పని. సాధారణ ఆత్మహత్యకు దీనికి చాలా తేడా ఉంది.
గోధిక థేర కథ, దాని వెనుకుని ధార్మిక సూత్రాలు నిజంగా మనల్ని ఆలోచింపచేస్తాయి. 6 సార్లు విఫలమైన పట్టుదల వదలకపోవడం, నిజమైన శీలమంటే ఏంటి, అప్రమత్తత ఎలా కాపాడుతుంది, సరైన జ్ఞానంతో విముక్తి ఎలా వస్తుంది, ఆ విముక్తుల జాడ మారుడికి కూడా దొరకదు అనడం, ఇవన్నీ చర్చతో చాలా స్పష్టమయ్యాయి.
అవును. గోధికుని కథ మనకు ముఖ్యంగా కొన్ని విషయాలు నేర్పుతుంది. ఒకటి, సాధనలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్నిసార్లు ఫెయిలైనా పట్టు వదలకూడదు, విముక్తి సాధ్యమే అని.
నిజమే.
2, నిజమైన విముక్తికి శీలం, అప్రమత్తత, సరైన జ్ఞానం అనేవి మూలస్తంభాలు. ఇవి బలంగా ఉంటే ఎలాంటి మారుడూ మనల్ని ఏమీ చేయలేడు.
3. బయటకు కనిపించేదాన్ని బట్టి వెంటనే ఒక నిర్ధారణకు రాకూడదు. కొన్నిసార్లు తీవ్రంగా అనిపించే చర్యల వెనుక కూడా లోతైన ప్రజ్ఞ, బలమైన సంకల్పముండొచ్చు. మన జీవితంలో కూడా, మన సాధనలో కూడా ఎన్నో కష్టాలు, అడ్డంకులు, మళ్లీ మళ్లీ వచ్చే సమస్యలుంటాయి కదా.
అవును, చాలాసార్లు.
అప్పుడు మనం తేలికగా నిరుత్సాహపడతాం, ఆగిపోతాం. కాని గోధిక థేరను స్ఫూర్తిగా తీసుకుని అలాంటి అచంచలమైన దీక్షను, ఆ నిరంతరమైన అప్రమత్తతను, ఆ అప్రమాదాన్ని మనం మన జీవితంలో ఎలా పెంచుకోవచ్చు? ఈ ప్రశ్నకు సమాధానం బహుశా మన రోజువారీ ప్రయత్నంలోనే, మన అన్వేషణలోనే దొరుకుతుందేమో.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన ప్రశ్న. ఈనాటి ఈ విశ్లేషణ చాలా విలువైనది. ఎన్నో విషయాలు తెలిసాయి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు.